నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ముఖ్యంగా బీజేపీ అధికారంలోకి రావడానికి ఒక మూల కారణం ఏంటంటే కుటుంబ పాలన. బీజేపీ సిద్ధాంతాలలో మొదటిది ఏంటంటే మేము కుటుంబ పాలనకు వ్యతిరేకం అని చెప్తారు మన మోదీ గారు కానీ అమిత్ షా గారు కానీ. మొత్తం బీజేపీ అగ్రనాయకులు ఎవరు మాట్లాడినా వాళ్ళ స్పీచ్లలో కుటుంబ పాలనను వ్యతిరేకిస్తూ మాట్లాడతారు. అయితే ఇక్కడ మన ప్రధానమంత్రి నోరు నరేంద్ర మోదీ గారి గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అతనికి బంధుప్రీతి లేదు నిజమే, కానీ గుజరాతీ ప్రీతి ఉందనేది మొత్తం ప్రపంచానికి అర్థమవుతున్నటువంటి సత్యంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య ఫోర్బ్స్ ఇండియా వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ప్రకారంగా చూసినప్పుడు మన భారతదేశంలో టాప్ వంద మంది ధనవంతుల్లో ఇరవై మూడు మంది బిలియనీర్స్ గుజరాత్ వాళ్ళే ఉన్నారు. అసలు టాప్ ఫైవ్ హండ్రెడ్లో నూట ముప్పై తొమ్మిది మంది ధనవంతులు గుజరాత్ నుంచే ఉన్నారు. వడోదర, గాంధీనగరు, అహ్మదాబాద్లలో భారీ ఎత్తున విపరీతమైన ప్రాజెక్టులు కడుతున్నారు. అవన్నీ కూడా అదాని అంబానీ వల్ల ఆధ్వర్యంలో నడుస్తున్నాయి. వాటికి చాలా లోన్లు బ్యాంక్ గవర్నమెంట్ బ్యాంకుల నుంచి చాలా వరకు లోన్లు వచ్చినాయి వాళ్ళకు. వాటి మీద చాలా రాయితీలు కూడా ప్రభుత్వం ప్రకటించింది. అంటే ఇవన్నీ చూస్తున్నప్పుడు బంధుప్రీతి లేదు, కుటుంబ పాలన మీద గౌరవం లేదు, కానీ రాష్ట్రం మీద, తన సొంత రాష్ట్రమైన గుజరాతీల మీద మాత్రము అమితమైన ప్రేమ ఉన్నట్లు నాకు కనిపిస్తుంది. మీకు కనిపిస్తే ఒకసారి ఆలోచించండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ నాలుగు రాష్ట్రాల నుంచి కేంద్రానికి విపరీతమైన రాబడి ఉంది. ఇంతవరకు అయితే జిఎస్టీ రూపంలో విపరీతంగా మనం ట్యాక్సులు పే చేసినాం. కానీ మనకేది ఏ ఎలాంటి పెద్ద పెద్ద కంపెనీలు అయితే ఇంతవరకు రాలేదు. మరి ఒక్క గుజరాత్కే పోవడానికి కారణాలు ఏందైతే నాకు అర్థం కావట్లేదు. ఈ మధ్యకాలంలో ఎప్పుడు నేను ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో కామెంట్స్ చూస్తాను. చాలా మటుకు బీజేపీ వాళ్ళ పరివార వర్గం అంతా ఏం చెప్తారంటే మన ఇండియానే తింటున్నారు కదా, తింటే తిననియండి అంటే. ఇండియన్ తింటే తప్పులేదు, కానీ మిగతా రాష్ట్రాల వాళ్ళందరూ చేసుకున్న పాపం ఏంది, గుజరాతీలు చేసుకున్న పుణ్యం ఏందో చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. అన్ని రాష్ట్రాలు ప్రధానమంత్రి అన్నప్పుడు అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలి కదా. ఈ వ్యత్యాసం ఎందుకో నాకు తెలియదు, ఇంతకుముందు లేదు. మోదీ గారు ప్రధాని అయిన తర్వాతనే ఇంతమంది ధనవంతుల గుజరాత్లో తయారైంది అనేది వాస్తవం. ఇందులో ఏమాత్రం కూడా అసత్యం లేదు. మరి ఇంత పార్షాలిటీ చూపిస్తూ వేరే వాళ్ళను కుటుంబ పాలన, కుటుంబ పాలనలో కేవలం వాళ్ళ కొడుకో అయ్యో వాడో ఏదో కొంత తింటారు, కానీ ఇన్ని లక్షల కోట్లు వేల కోట్లు అయితే ప్రభుత్వ ఆస్తులు వాళ్ళకి రాసిచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు మన దేశంలో. కానీ మరి ఇప్పుడు బంధుప్రీతి అస్సలు చూపించమనేటువంటి బీజేపీ గవర్నమెంట్ పాలనలో, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో గుజరాతీలకి ఇన్ని రాయితీలు ఎందుకు, ఇన్ని కంపెనీలు ఎందుకు, ఇంత భారీ ప్రాజెక్టులు గుజరాత్కి ఎందుకు తరలిపోయినాయో చెప్పాల్సిన అవసరం అయితే ప్రధా మన ప్రభుత్వం మీద ఉందనేది నా అభిప్రాయం. డొనాల్డ్ ట్రంప్ చెప్పినట్లుగా మన ప్రభుత్వం నడుచుకుంటుందంటే నేను చాలామంది నమ్మలేరు. ఇప్పుడు నిజం కదా అది. రష్యా నుంచి మనము ఆయిల్ కొనడం అనేది పూర్తిగా తగ్గించేసి అమెరికా నుంచి ఆయిల్ కొంటున్నాము. రష్యా వాళ్ళు తక్కువకి ఇస్తారు రేటు, అయినా సరే మనము ఎవరైనా ఏ దేశమైనా మన దేశ బాగోగులు చూస్తుంది. కానీ మన దేశం మాత్రం ఇప్పుడు అమెరికా వైపు చూస్తుంది. అమెరికా నుంచి ఆయిల్ ఆయిల్ దిగుమతులు విపరీతంగా ఎక్కువ చేసుకుంది, గ్యాస్ దిగుమతులు కూడా చేసుకుంటుంది. ట్రంప్ అయితే అరవై అరవై ఐదు సార్లు నేనే యుద్ధాన్ని ఆపిన అన్నాడు. ఇంతవరకు అతనికి గట్టిగా సమాధానం ఇచ్చిందే లేదు మన ప్రభుత్వము. ఇలాంటప్పుడు మరి బలహీన ప్రధాని మన్మోహన్ సింగ్, నరేంద్ర మోదీ గారు అనేది నాకైతే అనుమానం కలుగుతుంది. ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్కు మన ప్రభుత్వం పూర్తిగా తలొగ్గిందేమో అనిపిస్తుంది. రష్యా మనల్ని ఎన్నోసార్లు ఆదుకుంది, కానీ ఈరోజు రష్యా నుంచే మనం ఆయిల్ కొనడం లేదు. ఈరోజు రష్యా అధ్యక్షుడు వాళ్ళ వ్లాదిమిర్ పుతిన్ మన దేశంలో పర్యటిస్తున్నాడు. రేపు వాళ్ళ మీటింగ్ కూడా ఉంది. అయినా కూడా నాకు తెలిసి మన ప్రభుత్వం రష్యాకు పూర్తిగా భరోసాగా ఆయిల్ కొంటామని కానీ వాళ్ళకి సపోర్ట్గా ఉంటుందని నేనైతే భావించడం లేదు. ఈ మధ్య మన దేశం ఎంతసేపు అమెరికా వైపు చూస్తుందని నాకు అనిపిస్తుంది.
कि नेपाल का रुपया कोई प्रॉब्लम नहीं है, बांग्लादेश की करेंसी को कोई प्रॉब्लम नहीं है, पाकिस्तान की करेंसी को कोई प्रॉब्लम नहीं है, श्रीलंका की करेंसी को कोई प्रॉब्लम नहीं है। हमारे।
రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగులో ప్రధాని కాకముందు అయితే విపరీతంగా మన్మోహన్ సింగ్ను చాలా మటుకు బలహీన ప్రధాని అని, చాలా అసలు ఏం చేతకాదని, డాలరు పూర్తిగా పతనమైపోతుంటే పట్టించుకోవట్లేదని, బంగ్లాదేశ్ రూపాయ, శ్రీలంక రూపాయ, పాకిస్తాన్ రూపాయ ఇవన్నీ కూడా బాగా బలమవుతుంటే భారతదేశ కరెన్సీ మాత్రం ఘోరంగా పడిపోతుందని, నేను ప్రభుత్వంలోకి వస్తే యాభై రూపాయలు చేస్తానని చెప్పి ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిండు. మరి ఈరోజు మన రూపాయి ఏడికి పతనం అయిపోయిందో మీ అందరికీ తెలుసు. నేను ఇక్కడ మోదీ గారిని తప్పు పట్టడం లేదు. రూపాయి పతనం అవడం అనేది అంతర్జాతీయంగా చాలా కారణాలు ఉంటాయి రూపాయి రూపాయి పతనానికి. అదే విషయం మన్మోహన్ సింగ్ విషయంలో కూడా జరిగింది కదా. మరి అప్పుడు మన్మోహన్ సింగ్ను అంతగా ప్రత్య ప్రశ్నించినటువంటి చాలామంది ప్రముఖులు, ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే హీరోలు, వ్యాపారవేత్తలు, చాలామంది రాజకీయ నాయకులు ఎంతోమంది అప్పుడు మన్మోహన్ సింగ్ను వీక్ ప్రధాని అని, అసలు ఏం తెలియదు, అతను ఒక కీలుబొమ్మ అని చెప్పి చాలా విమర్శించారు. మరి ఈరోజు మోదీ గారిని ఎవరు కూడా ప్రశ్నించడం లేదు. అంటే ఇక్కడ ప్రజాస్వామ్యము పాతరేయబడిందా, లేకపోతే ప్రశ్నిస్తే లోపలేస్తారనే భయం ఉందా నాయకులకు అనేది నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ మనకేం కాంగ్రెస్ గొప్ప కాదు, బీజేపీ గొప్ప కాదు, మన దేశ ఆర్థిక పరిస్థితి చాలా గొప్పగా ఉందంటున్నప్పుడు ఈ రూపాయి పతనం ఎటువైపు దారి తీస్తుంది? చాలామంది అనుకుంటారు రూపాయి పతనం అయితే మాకేంది, మాకు రూపాయి కదా నడిచేదని. అది కాదు కదా. మనం మరి ఇది వీళ్ళే కదా చెప్పేది మేమంతా అభివృద్ధి చెందినామని చెప్పి. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.